టీపీసీసీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పిన్నింటి రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో రామకృష్ణాపూర్లో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ గ్యారంటీ పథకం బీజేపీ కేంద్ర ప్రభుత్వం కుట్రలో భాగంగా గాంధీ పేరు తొలగించి వికసిత్ భారత్ జీ రామ్జీ అనే పేరుతో మారుస్తూ పార్లమెంట్లో బిల్లు పాస్ చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ దేశ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతోంది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు, రైతులు, కార్మికులు సరైన పని లేక పస్తులు పడుతున్న సమయంలో ఈ యొక్క గ్యారంటీ పథకాన్ని ఏర్పాటు చేశారు. గాంధీ గొప్పతనాన్ని నీరుగార్చే విధంగా బీజేపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతోంది. వెంటనే పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లును వాపసు తీసుకునేదాకా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేరును వెంటనే కొనసాగించాలి.
కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, కేంద్ర ప్రభుత్వం.
జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాలను, జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాలను, జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాలను, జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాలను.
బీజేపీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ. కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ప్రభుత్వం యొక్క మొండి వైఖరి. బీజేపీ, బీజేపీ. పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పట్టణాలకు వలసపోకుండా ఉండాలి, ఆ ప్రాంతంలో వారికి ఉపాధి కల్పించాలన్న ఆలోచనతోని మహాత్మా గాంధీ పేరు మీద గ్రామీణ ఉపాధి చట్టాన్ని ఆ రోజు తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ప్రతి పల్లెలో ప్రతి ఒక్కరికి ఉపాధి దొరికింది. రెండు పూటల భోజనం తినేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ రోజు వలసపోయే కుటుంబాలన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండి ఆ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులను ఈ ఉపాధి హామీ చట్టం ద్వారా వారు చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఆదరించిండ్రు, దానివల్ల ఉపాధి పొందిండ్రు. ఇవాళ మహాత్మా గాంధీ గారు భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలలో కూడా వారిని కీర్తించుకునేటువంటి అవకాశం, సందర్భం జరుగుతున్న సమయం లోపల కేవలం మహాత్మా గాంధీ గారిని వారి ఏదైతే పేరుందో ఆ పేరును తొలగించి వారి స్వాతంత్ర ఉద్యమ పోరాటాన్ని పక్కకు నెట్టాలన్న ఆలోచనతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం వికసిత్ భారత్ జీ రామ్జీ అని ఒక నామకరణం చేసి దాని ద్వారా ఉపాధి చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం. అంటే ఉపాధి చట్టం రానున్నటువంటి రోజుల లోపల ఈరోజు 100% ఉన్నదాన్ని 60% తీసుకురావడం జరిగింది. ఈ చట్టం రానున్నటువంటి కాలం లోపల గ్రామీణ పథకమే కోల్పోయేటువంటి అవకాశం ఉంది.
ఇది చాలామందికి తెలియట్లేదు. అందరు కూడా ఏమనుకుంటున్నారంటే మహాత్మా గాంధీ గారి పేరును తొలగించిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఏదో గగ్గోలు పెడతారని మాట్లాడుతున్నారు. ఇది తప్పు. దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటంటే గుట్టు చప్పుడు కాకుండా ఆ పథకాన్ని ఎత్తివేసే ఆలోచనతోని వికసిత్ భారత్ జీ రామ్జీ అనే కార్యక్రమాన్ని పెట్టి ప్రజల్ని డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఒక్కసారి బీజేపీ గవర్నమెంట్ మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు గతంలో చెప్పినటువంటి ఏదైతే 2014లో అధికారంలోకి వచ్చే ముందు ఇంతకుముందు మా మిత్రులు చెప్పిండ్రు, ఆ విధంగా ప్రతి పేద కుటుంబానికి 15 లక్షల రూపాయలు మీరు
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి గాంధీజీ పేరు తొలగించడాన్ని నిరసిస్తూ ఏఐసిసి, పిసిసి, డిసిసి పిలుపు మేరకు క్యాతనపల్లి మున్సిపాలిటీలోని గాంధీ విగ్రహం వద్ద క్యాతనపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది నల్లబాడ్జీలతో. ఈ సందర్భంగా ఒకటే ప్రశ్న తలుచుకున్నాం, బీజేపీ ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. గాంధీజీ అంటే ఒక చరిత్ర, గాంధీజీ అంటే గ్రామ స్వరాజ్యం, గాంధీజీ అంటే పేదరిక నిర్మూలన, గాంధీజీ అంటే చేతి వృత్తుల వారికి పని కల్పించేటువంటిది. అటువంటి ఒక పథకాన్ని ఆనాడు 2004లో ఏర్పడినటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం 2005 లోపట మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని తీసుకొచ్చి ఎవరైతే పేద వర్గాలు ఉన్నాయో, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల ఎవరైతే ఉన్నారో వారికి 100 రోజుల పనిని కల్పిస్తూ ఒక చట్టాన్ని రూపొందించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఎవరైతే ఆ 100 రోజుల పనుల్లో పాల్గొనేటువంటి ఒక పేదలు ఉన్నారో వాళ్ళ యొక్క కుటుంబాల్లో కూడా ఆనందం వెలువరిసింది, వాళ్ళు సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ క్రూరమైనటువంటి మూర్ఖుడైనటువంటి ఒక మోడీ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి ఒక కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గాంధీజీ చరిత్రను చెడగొట్టేటువంటి ఒక విధంగా, నెహ్రూ చరిత్రను